ప్రజల వద్దకే పాలనా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి దూసుకుపోతున్నారు. పట్టణంలోని ఇరవై తొమ్మిదవ వార్డులో నిర్వహించిన ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రతి గడపకు వెళ్లి ప్రజా సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వార్డు అభివృద్ధికి ఏకంగా ఐదు కోట్ల రూపాయల భారీ నిధులను ప్రకటించి ప్రజలను ఆశ్చర్యపరిచారు. తక్షణమే సమస్యలను పరిష్కరించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
ఈ రోజున కావలి మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిదవ వార్డుకు సంబంధించి బాపూజీ నగర్ని సందర్శించడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో కావలి మున్సిపాలిటీ పరిధిలో ఐడిఎస్ఎంటి స్కీమ్ కింద ఈ బాపూజీ నగర్ని లేఅవుట్ వేయటం జరిగింది. ఫారెస్ట్ ల్యాండ్ డీఫారెస్ట్ చేస్తూ మున్సిపాలిటీ అందరూ కూడా ఎంఐజీ ఎల్ఐజీల కింద స్థలాలు కేటాయించి ఆనాటి మార్కెట్ వాల్యూ ప్రకారం ఈ స్థలాలన్నీ కూడా అమ్మటం జరిగింది. ఈరోజు కావలి పట్టణంలో ఉన్నటువంటి కొద్దిపాటి లేఅవుట్లలో ఇది ఒక లేఅవుట్ అన్ని అంగులతో ఉన్నటువంటిది. అయితే కాలక్రమేణా పాలకుల యొక్క నిర్లక్ష్యం, ఈ ప్రాంతంలో సిమెంట్ రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ కనుమరుగైనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో నేడు ఈ కాల కాలనీకి నేను రావటం జరిగింది. ఈ సందర్భంగా ఈ కాలనీకి ఐదు కోట్ల రూపాయల నిధులు ఈ కాలనీకి ఇవ్వటం జరిగింది. గౌరవనీయులు మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి ద్వారా ఈ కాలనీలో ఉన్నటువంటి అరవై అడుగుల రోడ్డుకి కోటి రూపాయలు వారి ద్వారా నిధులు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఐడిఎస్ఎంటి ప్లాట్లలో ఉన్నటువంటి నిధుల నుంచి మూడున్నర కోట్ల రూపాయలు ఈ వార్డుకి కేటాయించడం జరిగింది. నుడా కింద యాభై లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. ఈ రోజున అన్నీ కూడా టెండర్ ప్రాసెస్లో ఉన్నాయి. రాబోయేటువంటి ఆరేడు నెలల కాలంలోనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని సిమెంట్ రోడ్లు పూర్తి చేయటం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర అభివృద్ధి ప్రదాత అయినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం కావలి మీద ఎనలేని ప్రేమ చూపిస్తున్నటువంటి వేళ మన మున్సిపల్ శాఖ మంత్రి వర్యులు మనం నెల్లూరు జిల్లా వాసి కావటం, ముఖ్యంగా కావలి మీద ఆయనకు ఒక ప్రత్యేక శ్రద్ధ ఉండటం, ఈరోజు కావలి పట్టణంలో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థను అంతటినీ కూడా అభివృద్ధి పరచాలి, ప్రజలకు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా చూడాలనే ఉద్దేశంతో ఈరోజు కావలి పట్టణంలో ఉన్నటువంటి అన్ని బజార్లు కూడా ఈ రోజున సర్వే చేస్తున్నారు. ఎక్కడైతే స్ట్రోమ్ వాటర్ డ్రైన్లు కానీ డ్రైనేజీలు కానీ లేక, లేదంటే పాత డ్రైనేజీలు అస్తవ్యస్తమైన వాటిని కానీ అన్నిటికీ కూడా నిధులు వెచ్చించేదానికి ఈరోజు సర్వే జరుగుతుంది. అతి తొందరలోనే కావలిలో డ్రైనేజీ లేని రోడ్డుగా కావలిని తీసుకురావడంలో నేను కూడా కృషి చేయబోతున్నాను. కావలి పట్టణ ప్రజానీకానికి అందరికీ తెలియజేస్తున్నాను, కావలి ప్రజలకి దాహార్తిని తీర్చేటువంటి అమృతం పథకం ద్వారా కావచ్చు, యుఐడిఎఫ్ కింద ఈరోజు ముప్పై మూడు కోట్ల రూపాయల నిధులు ఈరోజు ఆల్రెడీ టెండర్లు పిలవటం జరిగింది. దాదాపు సిమెంట్ రోడ్లకి దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇప్పటికే టెండర్లు పిలవటం జరిగింది. అదేవిధంగా డ్రైనేజీకి అన్నిటికీ కూడా ఈరోజు ఎస్టిమేషన్లు వేయటం జరుగుతుంది. దాదాపు సుమారు ఎనభై కోట్ల పైన డ్రైనేజీలకు అవసరమని చెప్పి కూడా ప్రాథమికంగా నివేదికలు కూడా తయారు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా రాబోయే కాలంలో తీసుకొచ్చి కావలిలో అన్ని సౌకర్యాలు ఉండేటువంటి పట్టణంగా అభివృద్ధి చెందేదానికి తప్పకుండా నేను కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఐడిఎస్ఎంటి వాసులు దాదాపు ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్నటువంటి కాలనీని మోడల్ కాలనీగా చేస్తానని నా ఎలక్షన్లో హామీగా ఈరోజు ఈ కాలనీకి ఐదు కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగిందని కూడా తెలియజేస్తూ, ఇంకా కూడా ఈ నిధులు అతి తొందరలో ఇంకా కొంత వెచ్చించి కాలనీలు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా చేస్తానని కూడా ఈ కాలనీ వాసులందరికీ కూడా హామీ ఇస్తున్నా. కావలి ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.